Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు నేను మొన్న Kerala నుంచి American Jasmine plants తెప్పించానండి. అవి ఎలా ఉన్నాయో ఏంటో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి, freshga ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఫైవ్ ప్లాంట్స్ తెప్పించాను. లాస్ట్ టైం తెప్పించుకున్నాం కదా, వాటికంటే ఇవి ఇంకా బాగున్నాయండి. వాటికంటే కొంచెం ఇది ఇవి కొంచెం పొడవైనవి, కొంచెం బలంగా ఉన్నాయన్నమాట. అదండి. ఇప్పుడు చూద్దాం అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది, వాడు ఎలా ప్యాక్ చేసి ఇస్తాడు ఏంటి అనేది. వాళ్ళు ఇచ్చేటప్పుడు అండి మనకి ఏంటంటే మట్టి పెట్టి లోపల జిగురు మట్టి అంటే బంకమట్టి అనమాట. దానిపైన కోకోపీట్ పెట్టి తడిపి చుట్టిస్తాడండి మనకి. చుట్టించేటప్పటికి మనకి ఆరు రోజులు ఏడు రోజులు పడుతుందండి దగ్గర దగ్గర. అయినా సరే ఎంతో బాగుంటాయి అన్నమాట ప్లాంట్స్, అసలు ఏమీ డల్ అవ్వవు. నేను రెండు మూడు సార్లు నుంచి తెప్పిస్తున్నాను కదా, అక్కడి నుంచి చాలా బాగుంటున్నాయి ప్లాంట్స్ మాత్రం. కాకపోతే ఒక లేడీ దగ్గర నుంచి తెప్పించానండి ప్లాంట్స్ లాస్ట్ టైము, అస్సలు బాగాలేదండి అక్కడి నుంచి. ఆవిడ దగ్గర నుంచి అసలు అక్కడి నుంచి మానేసాను, వేరే చోట నుంచి తెప్పిస్తున్నాను అనమాట. చాలా బాగుంటున్నాయి, చూడండి ఎలా ఉన్నాయో. ఎట్లా ఈ ప్యాక్ ప్యాకింగ్ వీళ్ళది ఎలా ఉంటుందండి చూడండి. నేను చక్కగా ప్యాక్ చేసి పంపించారండి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు అనమాట, ఒక దాంట్లో మాత్రం ఒకటి, ఐదు కదా, అలా చేసి పంపించారు. ఇవి చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ పూలు, మంచి సువాసనతో. మల్లెపూల జాతికి చెందిందేనండి ఇది. చాలా అందంగా ఉంటాయి. ముందేమో మొగ్గగా ఉన్నప్పుడు పింక్ కలర్లో ఉంటాయి, తర్వాత విచ్చిలిన తర్వాత వైట్ షేడ్కి వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు కాడ కొంచెం లైట్గా పింక్గా ఉంటుందన్నమాట. మొగ్గగా ఉన్నప్పుడు మాత్రం పింకీ షేడ్లో ఉన్నప్పుడు చాలా అందంగా ఉంటాయండి. ఆ తర్వాత ఏమో చక్కగా పూజ చేసుకోవచ్చు, విచ్చిలిన తర్వాత అలాగే తలలో కూడా పెట్టుకోవచ్చు.
కొంచెం ఆకులు అక్కడక్కడ కొంచెం మాడిపోయినాయండి. కాకపోతే అంత దూరం నుంచి వచ్చినాయి కదండి, చాలా freshga వచ్చినాయి అని చెప్పాలి. అంత దూరం నుంచి వచ్చినా సరే freshga వచ్చినాయి అని చెప్పాలి. బాగానే వచ్చాయి. ఆ కింద కూడా రూట్ బాల్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, వాళ్ళు పంపించిన చెట్టుకి అనేది చూద్దాము. చాలా పొడవుగా ఉందండి మొక్క, ఉండేపాటికి మడిచారనమాట ఒకదాన్ని. ఇదిగోండి ఇప్పుడు నాటుకుందామండి. ఈ కుండీలో పెట్టుకుందామండి, ఇంకా ప్లేస్ లేదు, దీంట్లోనే అన్నీ పెట్టేసుకుందాము. వర్షాలకండి మొన్న మొంథా తుఫాన్కి తడిసిపోయినాయి అన్నీ, అంటే బాగా వర్షాలు ఎక్కువ అవటం వల్ల కుండీలన్నీ మట్టి అంతా బాగా బురద బురదలాగా అయిపోయింది అనమాట. బాగా ఇప్పుడిప్పుడే కొంచెం డ్రై అవుతుందండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా లోపలేమో జిగురు మట్టి, పైనేమో కోకోపీట్ అనమాట. దీన్ని మొత్తాన్ని తడిపేస్తారండి. తడిపేసేసి చక్కగా ప్యాక్ చేసి పంపిస్తారు. మీరు ఏం చేస్తారంటే ఇట్లా మీరు ఎక్కడన్నా కొనుక్కున్నప్పుడు ఇలా ఉన్నాయనుకోండి, ఉంటే మాత్రం పైన కోకోపీట్ మొత్తం కడిగేసేయండి. కోకోపీట్ ఉండకూడదండి అసలు. ఈ పాట్లో నేను పాటింగ్ మిక్స్ తయారు చేసేటప్పుడు కోకోపీట్ అస్సలు కలపనండి. కోకోపీట్ కలిపాము అంటే మాత్రం రూట్ రాటైపోయి చచ్చిపోతుంది అనమాట మన చెట్లు. ఎందుకంటే ఎండాకాలం అయితే పర్లేదు కానండి, వర్షాకాలంలో మనకి వర్షాలు బాగా కురుస్తాయి కాబట్టి దాని మూలంగా ఇదేంటంటే కోకోపీట్ ఏంటంటే ఈ వాటర్ని తనలో హోల్డ్ చేసుకుని అడ్డు పెట్టుకుంటుంది అనమాట. దాని మూలంగా ఎక్కువ రోజులు అలా వర్షాలు కురిసేటప్పటికి వాటర్ ఎక్కువైపోయి దానికి తడిదనం ఎక్కువైపోయి రూట్ కుళ్ళిపోయేలాగా చేస్తుంది. అందుకోసం అని చెప్పి మొత్తం కోకోపీట్ని మొత్తం కడిగేయాలన్నమాట. కడిగేసి మీకు వీలైతే కనుక ఆ కొంచెం బయటికి వేర్లు బయటకు వచ్చేలాగా చేయండి, చేసేసి పెట్టేయచ్చు అండి. ఈ విధంగా తీసేసాను కదా అన్నీ అన్నిటినీ. ఇదిగోనండి ఇలా నాటేసాను అన్నమాట. నాలుగు మొక్కలు దేంట్లో నాటాను, ఇంకోటేమో వేరే వేరే దాంట్లో నాటానండి. నాకు అవసరమైంది వేరే దాంట్లో నాటాను అనమాట. ఇదండి, మీకు కావాలంటే ఇలాగే మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసి మొక్కలు తెప్పించుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా హెల్తీగా ఉన్నాయి కదా ఇవి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.